మొదటి ప్రశ్న, ఇటీవల భారత వాయుసేనకు రక్షణ శాఖ అందించిన మిసైల్ పేరేంటి? సరైన సమాధానం ఆప్షన్ ఏ అస్త్రా. స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించిన అస్త్రా మిసైల్ను రక్షణ శాఖ భారత వాయుసేనకు అప్పగించింది. గాల్లో నుంచి గగనతలంలోకి దూసుకెళ్లే ఈ మిసైల్ 100 కిలోమీటర్లకు పైగా దూరాల్లోని లక్ష్యాలను కూడా ఛేదించగలదు. నీతి ఆయోగ్ ప్రకారం 2022-23 నాటికి భారత జనాభాలో ఎంత శాతం మంది పేదరికంలో ఉన్నారు? సరైన సమాధానం ఆప్షన్ సి 11.18%. ఎన్డీఆర్ఎఫ్ ఆవిర్భావ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? సరైన సమాధానం ఆప్షన్ సి జనవరి 19. ఏటా జనవరి 19న నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటారు. 2006లో ఆవిర్భవించిన ఎన్డీఆర్ఎఫ్ దేశమంతా 16 బెటాలియన్లుగా విడిపోయి విపత్తు సమయాల్లో రెస్క్యూ ఆపరేషన్స్ నిర్వహిస్తుంది. ప్రపంచంలోనే అతిపెద్ద ఓడ పేరేంటి? సరైన సమాధానం option B Icon of Seas. Royal Caribbean గ్రూప్కి చెందిన ఐకాన్ ఆఫ్ సీస్ ప్రపంచంలోనే అతిపెద్ద షిప్. 2022 డిసెంబర్ 9న లాంచ్ అయిన ఈ ఓడ 2024 జనవరి 27న తన తొలి ప్రయాణాన్ని మియామి నుంచి ప్రారంభించింది. సొరయా ఉపగ్రహాన్ని ఏ దేశం ప్రయోగించింది? సరైన సమాధానం ఆప్షన్ ఏ ఇరాన్. జనవరి 20న ఇరాన్ సొరయా అనే కమ్యూనికేషన్ శాటిలైట్ని షారోజ్ స్పేస్ సెంటర్ నుంచి ప్రయోగించింది. 50 కిలోల బరువు ఉన్న ఈ ఉపగ్రహం 11 నిమిషాల్లోనే విజయవంతంగా కక్షలోకి ప్రవేశించింది. భారత్లోనే తొలి ఇండియా ఇన్నోవేషన్ సెంటర్ ఫర్ గ్రాఫెన్ను ఎక్కడ ప్రారంభించారు? సరైన సమాధానం ఆప్షన్ డి త్రిశూర్. కేరళలోని త్రిశూర్లో దేశంలోనే తొలి గ్రాఫెన్ ఇన్నోవేషన్ సెంటర్ను ప్రారంభించారు. దీన్ని Digital University of Kerala, Material for Electronics Technology Centre, Tata Steel Limited సంయుక్తంగా స్థాపించారు. స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ విగ్రహాన్ని ఎవరు ఆవిష్కరించారు? సరైన సమాధానం option A YS Jagan. Doctor BR Ambedkar statue of social justice విగ్రహాన్ని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆవిష్కరించారు. 125 అడుగుల ఎత్తు ఉన్న ఈ విగ్రహాన్ని విజయవాడలోని స్వరాజ్య మైదానంలో ఏర్పాటు చేశారు. సశస్త్ర సీమా బల్ డైరెక్టర్ జనరల్గా ఎవరు నియమితులయ్యారు? సరైన సమాధానం ఆప్షన్ సి దర్జీత్ సింగ్ చౌదరి. చంద్రుడిపై కాలు మోపిన ఐదవ దేశం ఏది? సరైన సమాధానం option D Japan. Russia, America, China, Bharat తరువాత చంద్రుడిపై కాలు మోపిన ఐదవ దేశంగా జపాన్ నిలిచింది. ఆ దేశం ప్రయోగించిన smart lander of investigating moon జనవరి 19న చంద్రుడిపై విజయవంతంగా ల్యాండ్ అయింది. మార్గ్ బార్ చర్మాశ్చర్ ఆపరేషన్ను ఏ దేశం ప్రారంభించింది? సరైన సమాధానం ఆప్షన్ సి పాకిస్తాన్.
ఇరాన్లోని బలూచి ఉగ్రవాద స్థావరాలపై దాడి చేసేందుకు పాకిస్తాన్ మార్గ్ బార్ చర్మాచర్ ఆపరేషన్ను ప్రారంభించింది. 9వ పక్కేపాగా హార్న్బిల్ ఫెస్టివల్ ఏ రాష్ట్రంలో జరుగుతుంది? సరైన సమాధానం ఆప్షన్ డి అరుణాచల్ ప్రదేశ్. అరుణాచల్ ప్రదేశ్లోని సిజోసాలో జనవరి 18న ప్రారంభమైన 9వ పక్కేపాగా హార్న్బిల్ ఫెస్టివల్ జనవరి 20తో ముగుస్తుంది. పక్కే కెసంగ్ జిల్లాలోని పక్కే టైగర్ రిజర్వ్ని పరిరక్షించుకోవడం కోసం స్థానిక నయూసి ట్రైబల్స్ 2015 నుంచి ఈ ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. అస్సాం అత్యున్నత పౌర పురస్కారం అస్సాం వైభవ్ను ఎవరు అందుకోనున్నారు? సరైన సమాధానం ఆప్షన్ సి రంజన్ గొగోయ్. మాజీ సీజేఐ రంజన్ గొగోయ్ ఫిబ్రవరి 10న అస్సాం రాష్ట్ర అత్యున్నత పౌర పురస్కారం అస్సాం వైభవ్ని అందుకోనున్నారు. ప్రపంచంలోనే రెండో అత్యంత విలువైన IT బ్రాండ్గా నిలిచిన భారతీయ సంస్థ ఏది? సరైన సమాధానం option B TCS. Brand finance 2024 నివేదిక ప్రకారం టాటా గ్రూప్కి చెందిన టీసీఎస్ ప్రపంచంలోనే రెండో అత్యంత విలువైన IT కంపెనీగా నిలిచింది. టీసీఎస్ విలువ 11% పెరుగుదలతో 19.2 బిలియన్ డాలర్లకు చేరుకుంది. ఆసియా మారథాన్ ఛాంపియన్షిప్ 2024 విజేత ఎవరు? సరైన సమాధానం ఆప్షన్ బి మాన్ సింగ్. భారత marathon runner Maan Singh Asia marathon championship 2024 గెలుచుకొని ఈ ఘనత సాధించిన రెండో భారతీయుడిగా నిలిచాడు. 2010లో గోపి తొనకాల్ తొలిసారి భారత్ తరపున గోల్డ్ మెడల్ సాధించాడు. ఓర్మాక్స్ మీడియా ప్రకారం 2023లో మోస్ట్ పాపులర్ మేల్ యాక్టర్ ఎవరు? సరైన సమాధానం ఆప్షన్ ఏ ప్రభాస్. ఓర్మాక్స్ మీడియా ప్రకటించిన పాపులర్ తెలుగు మేల్ యాక్టర్స్ జాబితాలో అత్యంత ఆదరణ పొందిన నటుడిగా ప్రభాస్ అగ్రస్థానంలో నిలిచాడు. ఇక మోస్ట్ పాపులర్ యాక్టర్స్గా సమంత టాప్లో నిలిచింది. WHO ఏ దేశాన్ని మలేరియా రహిత దేశంగా ప్రకటించింది? సరైన సమాధానం ఆప్షన్ సి కాబో వెర్డే. వెస్ట్ ఆఫ్రికాలోని కాబో వెర్డేని మలేరియా రహిత దేశంగా WHO ప్రకటించింది. ఇప్పటి వరకు WHO నుంచి 43 దేశాలు ఓ టెరిటరీ మలేరియా ఫ్రీ సర్టిఫికేట్ పొందగా, చివరి మూడేళ్లలో ఒక్క మలేరియా కేసు కూడా నమోదు కాకపోతే ఆ దేశాన్ని మలేరియా ఫ్రీ కంట్రీగా నిలుస్తుంది. ఇండియా ఇంటర్నేషనల్ సైన్స్ ఫెస్టివల్ ఎక్కడ జరిగింది? సరైన సమాధానం ఆప్షన్ డి హర్యానా. భారత్కు చెందిన ఏ సాయుధ దళం ఆపరేషన్ సర్వశక్తిని ప్రారంభించింది? సరైన సమాధానం option A Indian army. Jammu Kashmir Pakistan ప్రేరేపిత ఉగ్రవాదాన్ని తిప్పికొట్టేందుకు ఇండియన్ ఆర్మీ ఆపరేషన్ సర్వశక్తిని ప్రారంభించింది. ఈ ఆపరేషన్ కోసం ఇండియన్ ఆర్మీకి జమ్మూ కాశ్మీర్ పోలీసులు, CRPF, special operation teams, intelligence ఏజెన్సీలు సహకరిస్తున్నాయి. ఏ తెలుగు క్లాసికల్ డాన్సర్కి PM Rashtriya ball పురస్కారం 2024 లభించింది? సరైన సమాధానం ఆప్షన్ ఏ పెండ్యాల లక్ష్మీప్రియ. ఎవరి జయంతిని జాతీయ యువజన దినోత్సవంగా జరుపుకుంటారు? సరైన సమాధానం ఆప్షన్ ఏ స్వామి వివేకానంద. పరాక్రమ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు?
సరైన సమాధానం ఆప్షన్ డి జనవరి 23. నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా ఏటా జనవరి 23న పరాక్రమ దినోత్సవం జరుపుకుంటారు. దేశ స్వాతంత్రోద్యమంలో నేతాజీ సేవల గౌరవార్థం భారత ప్రభుత్వం ఏటా జనవరి 23న పరాక్రమ దినోత్సవం జరుపుకోవాలని 2021లోనే నిర్ణయించింది. అయోధ్య శ్రీ రామ మందిరాన్ని ఏ శైలిలో నిర్మిస్తున్నారు? సరైన సమాధానం ఆప్షన్ ఏ నాగర శైలి. నాగర శైలిలో రేఖ, కదంబర, శేఖరి అనే మూడు ఉపశైలాలు ఉండగా అయోధ్య రామ మందిరాన్ని శేఖరి నాగర శైలిలో నిర్మిస్తున్నారు. నాగరశైలి ఆలయాల్లో ప్రవేశద్వారం వద్ద గోపురాలకు బదులుగా తోరణం ఉంటుంది. భారత ప్రభుత్వం జనగణమన గీతాన్ని జాతీయ గీతంగా ఏ సంవత్సరంలో స్వీకరించింది? సరైన సమాధానం ఆప్షన్ బి 1950. రవీంద్రనాథ్ ఠాగూర్ రచించిన జనగణమన గీతాన్ని 1950లో జనవరి 24న భారత ప్రభుత్వం దేశ జాతీయ గీతంగా స్వీకరించింది. జనగణమన గీతాన్ని ఠాగూర్ 5 చరణాల్లో రచించగా జాతీయ గీతంగా తొలి చరణాన్ని మాత్రమే స్వీకరించారు. Best airport of the year award అందుకున్న విమానాశ్రయం ఏది? సరైన సమాధానం option D A and B. ICC T20 2023 cricket award ఎవరికి లభించింది? సరైన సమాధానం ఆప్షన్ ఏ సూర్యకుమార్ యాదవ్. గతేడాది పొట్టి క్రికెట్లో అద్భుతమైన ప్రదర్శన కనబరిచిన సూర్యకుమార్ యాదవ్కి ICC T20 cricket of the year award 2023 award లభించింది. 2022లోనూ ICC T20 cricket of the year అవార్డుగా నిలిచిన సూర్య ఈ అవార్డును వరుసగా రెండుసార్లు పొందిన తొలి ఆటగాడిగా నిలిచాడు. స్థానిక భాషల్లోనే ఉన్నత విద్య కోసం భారత ప్రభుత్వం విడుదల చేసిన యాప్ పేరేంటి? సరైన సమాధానం ఆప్షన్ ఏ అనువాద. స్థానిక భాషల్లోనే ఉన్నత విద్యను ప్రోత్సహించడం కోసం భారత ప్రభుత్వం అనువాదిని అనే ప్రత్యేక యాప్ని విడుదల చేసింది. ఈ యాప్ ద్వారా డిగ్రీ, ఇంజనీరింగ్ సహా అన్ని రకాల ఉన్నత విద్యకు సంబంధించిన పాఠ్యపుస్తకాలను స్థానిక భాషల్లోనే అనువదించుకోవచ్చు అని తెలిపింది. భారత ఎన్నికల సంఘాన్ని ఎప్పుడు స్థాపించారు? సరైన సమాధానం ఆప్షన్ బి 1950. జాతీయ ఓటర్ల దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? సరైన సమాధానం ఆప్షన్ డి జనవరి 25. ప్రధానమంత్రి సూర్యోదయ్ యోజనను ఎవరు ప్రారంభించారు?
సరైన సమాధానం ఆప్షన్ ఏ నరేంద్ర మోదీ. ప్రధాని నరేంద్ర మోదీ జనవరి 22న ప్రధానమంత్రి సూర్యోదయ యోజనను ప్రారంభించారు. దేశంలోని కోటి కుటుంబాలకు సోలార్ ప్యానెల్ వ్యవస్థను అందించడం దీని లక్ష్యం. ఆస్కార్ 2024 కోసం నామినేట్ అయిన ఇండియన్ డాక్యుమెంటరీ ఏది? సరైన సమాధానం option C To Kill a Tiger. Delhi NRI Nisha Pahuja 2022లో తెరకెక్కించిన To Kill a Tiger documentary Oscar awards 2024 బరిలోకి నిలిచింది. జార్ఖండ్లోని ఓ మారుమూల గ్రామంలో లైంగిక దాడికి గురైన ఓ 13 ఏళ్ల బాలిక న్యాయ పోరాటంపై తీసిన ఈ డాక్యుమెంటరీ ఇప్పటికే 12 అవార్డులు గెలుచుకుంది.